Youth Congress! BJP! BJP! BJP!
నశించాలి బీజేపీ సిద్ధాంతం, నశించాలి, నశించాలి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, నశించాలి.
Youth Congress! BJP! BJP! ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్! ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్! ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్! BJP! BJP!
Youth Congress! Youth Congress!
ఉండాలంటే ప్రియాంక గాంధీ యొక్క చంపలు ఈ చంపల్లాగా ఉండాలని చెప్పి వివాదాస్పదంగా మాట్లాడి ఈ మహిళల యొక్క వాళ్ళ అపాసుపాట్లు చేస్తూ వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. కాబట్టి యువజన కాంగ్రెస్ అఖిల భారత అధ్యక్షుడి పిలుపు మేరకు, మా రాష్ట్ర అధ్యక్షుడు శివసేనారెడ్డి గారి పిలుపు మేరకు, శివచరణ్ రెడ్డి గారి పిలుపు మేరకు కూడా మా యొక్క అసెంబ్లీ ప్రెసిడెంట్ వేణు, అందరం కలిసి, మిగతా మండల అధ్యక్షులు భాస్కర్, ఆనంద్, మహేష్, తర్వాత సర్ఫరాజ్, మిగతా ప్రతి ఒక్కరు కూడా మేము ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో మహిళలను గౌరవించాలి. తక్షణమే భారతీయ జనతా పార్టీ స్పందించి బీజేపీ మాజీ ఎంపీ అయినటువంటి ఆయన్ని పార్టీ నుంచి వెంటనే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆయన దిష్టి బొమ్మ కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఇటువంటి ప్రజాస్వామ్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు స్పందించాలి. స్పందించిన వెంబడే ఆయనని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రియాంక గారిని చెంపలు విధంగా ఉన్నాయని చెప్పేసి
ఢిల్లీలో నన్ను గెలిపిస్తే అని అలాంటి అనుచిత వాక్యాలు మహిళ.